dashboard 10W 11W 12W 6W 24W కొత్త పెన్షన్లు పెంచుతానన్న పెన్షన్ పెంచుతానన్న పెన్షన్ వెంటనే పెంచుతానన్న పెన్షన్ వెంటనే

మరి అందరికి కూడా పింఛను ఏవైతే రెండు వేలు వస్తున్నాయో అవి నాలుగు వేలు చేయాలని చెప్పేసి మరి నాలుగు వేలు వచ్చే వాళ్ళకు ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం మరి మందకృష్ణ గారు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రోజు కొరుట్ల పట్టణంలో నిర్వహించినాము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తహసీల్దారులు ముట్టడించడం జరుగుతుంది అదే విధంగా ఈ రోజు కొరుట్ల పట్టణంలో మరి ఇక్కడ ఉన్నటువంటి మహిళలు మరి బీడీ కార్మికులు రెండు వేల పద్నాలుగు నుంచి వెళ్ళే వరకు కూడా అప్లై చేసుకునే అవకాశం లేదు మరి దాన్ని కూడా వెంటనే ఓపెన్ చేయాలని చెప్పి మీ సేవలు అప్లై చేసుకునే అవకాశం గవర్నమెంట్ కల్పించాలని ప్రభుత్వం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మరి ఎన్నికల కంటే ముందు మేనిఫెస్టో పెట్టినట్టుగా మరి గవర్నమెంట్ రాకముందు రెండు వేల వాళ్ళకు నాలుగు వేలు ఇస్తామమ్మా మరి నాలుగు వేలకు వికలాంగులకు ఆరు వేలు ఇస్తామని చెప్పేసి అన్నారు మాట ఇచ్చారు అదే మాటను తప్పకుండా మరి వాళ్లకు పెంచి ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం అదేవిధంగా నూతన పెంచేదారులకు కూడా అప్లికేషన్ దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఒంటరి మహిళలకు కూడా తప్పకుండా పింఛను సౌకర్యం కల్పించాలని చెప్పేసి అలాగే కండరాల క్షీణిత మరియు ఇంట్లో మంచాలబడి ఉంటే కూడా కనీసం చూడనోళ్ళు కూడా ఉన్నారు మరి ఎవరైతే అట్లాంటి వృద్ధులకు కండరా చిందికు పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం మరి ఆంధ్రప్రదేశ్లో లో అయితే ఆల్రెడీ అక్కడ అమలవుతుంది నాలుగు వేలు ఇస్తుళ్ళు ఆరు వేలు ఇస్తులు పదిహేను వేలు కూడా ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ఇక్కడ కూడా మన రాష్ట్ర ప్రభుత్వంలో ఇవ్వాలని చెప్పేసి మరి రేవంత్ రెడ్డి గారిని ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది పద్మశ్రీ మంద కృష్ణ గారి